తిలకం చిన్నప్పటి నుంచి మనం పరీక్షలకు వెళ్ళేటప్పుడు లేదా పుట్టినరోజు, జాబ్ ఇంటర్వ్యూలకు, పండగలకి ఇలా ఏ శుభకార్యాలకైనా నుదుట మీద తిలకం పెట్టుకుంటాం. హిందూ ధర్మంలోని ప్రతి ఇంట్లో మనకు కనిపించిన ఆచారం ఇది. అయితే మీరు ఎప్పుడైనా ఆలోచించారా, రెండు కళ్ళకి రెండు కనుబొమ్మలకి మధ్యలో గంధము గాని తిలకం కాని ధరిస్తారు. మతపరమైన ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విశేషం ఈ తిలకానికి ఉంటుంది. యోగశాస్త్రం ప్రకారం ఆజ్ఞాచక్రం మన రెండు కళ్ళ మధ్యలో ఉంటుంది. దానిని ప్రభావితం చేయగలిగితే మనిషి తనలోని ఆధ్యాత్మిక శక్తిని తెలుసుకుంటాడు, తనలోని పవిత్రతను అర్థం చేసుకుంటాడు. శివుని యొక్క మూడో కంటితో సమానమే ఈ తిలకధారణ. ఈ తిలకాన్ని ధరిస్తే ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది. మనిషి తనలోని పూర్తి శక్తిని తెలుసుకోగలుగుతాడు. అందుకే ఏ ముఖ్యమైన పని ఉన్నా తిలకధారణ తర్వాత మొదలు పెట్టమంటారు. మతపరమైన ఉద్దేశం కూడా ఈ తిలకధారణకు ఉంటుంది. రకరకాల తిలకాలను మన వాళ్ళు నుదుటి ధరించడం మీరు అప్పుడప్పుడు చూస్తుంటారు. తమ ఇష్టమైన దేవతలకు సంబంధించి తిలకాలను ధరించడం కూడా మన హిందూ ధర్మంలో ఆనవాయితీ. వైష్ణవులు విష్ణుమూర్తికి ప్రతీకగా ఉద్దపర్వాన్ని ధరిస్తారు. అంటే యు ఆకారంలోని నిలువుగా ఉండే బొట్టు. అందులోని మూడు గీతలు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీకలు. అలాగే మాయ, ఆత్మ, బ్రాహ్మణత్వానికి ప్రతీకలు. ఇక శైవరంలో త్రిపుండ్రాలను లేదా రుద్రతిలకాన్ని ధరిస్తారు. ఇందులో అడ్డంగా ఉన్న మూడు గీతలు శిలాక అంటారు. అమ్మవారిని పూజించేవారు ఎర్రటి తిలకాన్ని గుండ్రంగా వారి నుదుటి మీద ధరిస్తారు. ఇక విఘ్నేశ్వరుడికి పూజలు చేసేవారు ఎర్రని గంధంతో తయారు చేసిన తిలకాన్ని ధరిస్తారు. ప్రతి ఒక్కదానికి ఇలా మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్క ఆచారానికి ఎంతో విలువైన కారణం ఉంటుంది.
ఏదైనా విజయం సాధించినప్పుడు తిలకధారణ చేస్తారు. తిలకధారణకి అంత ప్రాముఖ్యత ఉంది.
మరి ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.